బీసీ రిజర్వేషన్ల అమలులో ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ రాష్ట్ర బీజేపీ పిలుపు మేరకు శనివారం జరగబోయే బీసీ బంద్ను విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా భాజపా ప్రధాన కార్యదర్శి కోమల్ల మహేష్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర నాయకులు హనుమంత్ గౌడ్తో కలిసి మహేష్ మాట్లాడారు. బీసీల హక్కుల కోసం బీజేపీ నిరంతర పోరాటం చేస్తోందని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని విమర్శించారు. శనివారం జరిగే బంద్ను బీసీలందరూ ఐకమత్యంతో విజయవంతం చేయాలని కోరారు.
మద్దతుగా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలుపుతూ మేము బీసీ రిజర్వేషన్స్ను సమర్థిస్తూ వారికి మద్దతు తెలుపుతున్నాం. భారతీయ జనతా పార్టీ ఏ అడ్డుకున్నది అది కోర్టు, భారతీయ జనతా పార్టీ కోర్టు సొంతం కాదు, జడ్జి సొంతం కాదు. ఒక విచిత్రమైనటువంటి దుష్ప్రచారం మా మీద కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా తప్పు. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో బీసీలను అన్ని వర్గాలను ఒకే తాటి మీద తీసుకొచ్చేటువంటి దమ్ము ఒక భారతీయ జనతా పార్టీకి ఉన్నది. ఇవాళ బీసీ నాయకుడు, బీసీ ప్రధానమంత్రి బీసీ, రాష్ట్రపతి ఎస్సీ ఇంతకుముందు, ఇప్పుడు ఓ ఎస్టీ. మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండారు దత్తాత్రేయ గారు అయింది, డాక్టర్ లక్ష్మణ్ గారు అయింది, బండి సంజయ్ అయింది. ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే బీసీలను కులపరంగా, వర్గపరంగా పరిపాలనా సౌలభ్యం కొరకు అన్నీ ఏ శాతం ఉండాలనే చూసేది ఒక భారతీయ జనతా పార్టీ. కాబట్టి మా మీద దుష్ప్రచారం బంద్ చేయాలి, ఇది బాగుండదు. మళ్ళీ మేము కూడా నువ్వు నలభై రెండు శాతం ఎట్టు ఇచ్చినావో ఇవ్వాలి, నువ్వే ఇవ్వాలి, నువ్వు ఎట్ట చేస్తావో, నువ్వు హైకోర్టు పోతావు, సుప్రీంకోర్టు పోతావు, పోయి చేయాలని చెప్పి మేము మీ మీదనే చేస్తాం. మేము మేము మద్దతు తెలుపుతున్నాం రేపు కుల సంఘాల బంద్.
రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చినటువంటి రాష్ట్ర బంద్కు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు మరియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి గారి ఆలోచనలతో సూచనలతోటి పూర్తి మద్దతు చేయాలని చెప్పేసి నిన్న జరిగినటువంటి పెద్దపల్లి జిల్లా పదాధికారుల సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కావున రేపు యొక్క బంద్కు భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఇస్తూ ఉంది. అయితే ఇక్కడ అందరూ ఈ యొక్క బంద్కు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఒకటే విషయం, ఈరోజు తూతూ మంత్రంగా ఒక జీవోను తయారు చేసి కేవలం ఎన్నికల పేరుతోటే బీసీలకు రిజర్వేషన్లు అంటూ ఒక రకమైనటువంటి హడావిడిని సృష్టించి కాంగ్రెస్ ప్రభుత్వము ఎటువంటి ఆలోచన చేయకుండా, సాధ్యాసాధ్యాలు గుర్తించకుండా జీవోను తీసుకొచ్చి త్వరితగతినే ఏ రోజైతే ఎలక్షన్ నోటిఫికేషన్ అనుకుంటారో అదే రోజు ఈ యొక్క జీవోను పెట్టడము చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. కాంగ్రెస్ పాలన ఏ రకంగా ఉన్నదని చెప్పేసి మన అందరం కూడా గుర్తించాల్సినటువంటి విషయం. వ్యాపార వాణిజ్య సంఘాలన్నీ కూడా సంపూర్ణంగా మద్దతు తెలిపి ఈ యొక్క బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు జక్కుల నరహరి, కొండపర్తి సంజీవ్ కుమార్, మాదరబోయిన రాకేష్, పవన్, మిట్టపల్లి సతీష్, సిలివేరి అంజీ, కాంపల్లి రఘు, శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.